వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Sri Mata Telugu YouTube channel ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం మేషం నుంచి మీనం వరకు అంటే ద్వాదశ రాసుల వారికి ఈ యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా ఈరోజు మనం ఈ యొక్క గ్రహ మార్పులు ఏ రాశిలో జరుగుతున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా చూసినట్టయితే సూర్యుడు 15వ తారీఖున వృషభ రాశి నుంచి మిథున రాశికి వెళ్తున్నాడు. ఆ తర్వాత కుజుడు వచ్చేసరికి 1వ తారీఖున, జూన్ 1వ తారీఖున మీన రాశి నుంచి తన స్వస్థానమైన మేషరాశికి సంచారం జరుగుతుంది. ఆ తర్వాత బుధుడు వచ్చేసరికి 14వ తారీఖున వృషభ రాశి నుంచి తన స్వస్థానమైన మిథున రాశికి వెళ్ళడం జరుగుతుంది. ఆ తర్వాత అదే బుధుడు 29వ తారీఖున మిథున రాశి నుంచి కర్కాటక రాశికి మారడం జరుగుతుందన్నమాట. ఆ తర్వాత శుక్రుడు వచ్చేసరికి 12వ తారీఖున తన స్వస్థానమైన వృషభాన్ని వదిలిపెట్టి మిథున రాశికి సంచారం జరుగుతుంది 12వ తారీఖు. ఇది గ్రహ మార్పులు జరుగుతాయన్నమాట ఈ జూన్ మాసంలో. అట్లానే మీలో ఎవరికైనా మీ జాతకాన్ని తెలుసుకోవాలి అని ఆసక్తి ఉన్నవారు, మీరెవరైనా ఉద్యోగపరంగా కానీ, వివాహపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వ్యవసాయ రంగాల్లో ఉండేవారు కానీ, విద్యాపరంగా కానీ ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే మీ జాతకాన్ని కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్లో మీరు పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ సమయాన్నంతా కూడా పెట్టినట్టయితే మీ జాతకాన్ని చూసి మీకు చక్కటి పరిహారం చెప్పే అవకాశం కూడా ఉందన్నమాట. కాబట్టి మీలో ఎవరికైనా మీ జాతకాన్ని తెలుసుకోవాలి అని ఆసక్తి ఉన్నవారు కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్లో నాకు ఒకసారి మెసేజ్ పెట్టవలసిందిగా కోరుతున్నాం. Sri Mata Telugu యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ఒక చిన్న విన్నపం. అదేమిటంటే ఆ పక్కనే కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని కూడా మీరు ఆన్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ఆన్ చేసి పెట్టుకోండి. ఎప్పుడైతే అలా చేస్తారో నేను ఎప్పుడైతే ఈ వీడియో పెడతానో మీకు ఒక నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అట్లానే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ తెలిసిన బంధుమిత్రులు ఎవరైనా ఉంటే వారికి కూడా ఈ వీడియోని షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. అట్లానే ఇక మనం రాశి ఫలితాల్లోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు మీనరాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీనరాశి వారికి చూసినట్టయితే లగ్నంలో రాహు సంచారం నడుస్తుంది. ఎప్పుడైతే లగ్నంలో రాహు ఉంటాడో ముఖ్యంగా దాంపత్య జీవితంలో ఇబ్బందులు ఉండే అవకాశం అయితే ఉంది. అట్లానే చెడు వ్యసనాలు, చెడు పరంగా చెడు సావాసం చేసే అవకాశం కూడా ఉంది. కాబట్టి చెడ్డవారు ఎవరైనా చెడ్డవారు అనిపిస్తే వారితో కొంత దూరంగా ఉండడం మీనరాశి వారికి చాలా ఉత్తమం. ఆ తర్వాత వచ్చేసరికి వీరికి ద్వితీయంలో కుజుడి సంచారం జరుగుతుంది. ఎప్పుడైతే ద్వితీయంలో కుజుడు ఎప్పుడైతే తన స్వస్థానం అయినప్పటికీ కూడా ఆయన చిన్నపాటి అనారోగ్య సమస్యలకి ధనాన్ని ఖర్చు చేసే అవకాశం ఉంది. అట్లానే ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వారికి కొంత ఖర్చు పెరిగే అవకాశం ఉంది. అంటే వారు అనుకున్న సమయంలో స్థలాన్ని అమ్మలేకపోవడం, ఇట్లాంటి రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉండేవారికి ఆ స్థలాల విషయంలో చిన్నపాటి ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారు కొంత జాగ్రత్త వహించండి. తర్వాత మూడో స్థానంలో గురు సంచారం జరుగుతుంది. వీరి లగ్నాధిపతి అయిన గురువు ఎప్పుడైతే మూడో స్థానంలో ఉంటాడో గురువు కూడా వీరికి అంత అనుకూలంగా లేడు అనే చెప్పాలి. కొంతవరకు జాగ్రత్త వహించండి. విద్యార్థులకి అంత అనుకూలంగా లేదు. అట్లానే ఈ టీచర్ కానీ లేదంటే ఏదన్నా ధర్మాన్ని బోధించే యొక్క వృత్తిలో ఉన్న వారికి చిన్న ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా టీచర్లకి చిన్నపాటి ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. కాబట్టి కొంతవరకు జాగ్రత్త వహించండి. ఆ తర్వాత చతుర్థంలో రవి, శుక్ర, బుధులు కూడా సంచారం జరుగుతుంది. ఎప్పుడైతే కుటుంబంలో ఈ మూడు గ్రహాలు ఉంటాయో కుటుంబ పరంగా చిన్నపాటి ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. కొంతవరకు జాగ్రత్త వహించండి. చిన్న చిన్న విషయాలకి కుటుంబంలో ఏదన్నా మాటా మాటా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి కొంత జాగ్రత్త వహించడం, కుటుంబ పరంగా కొంత జాగ్రత్త వహించడం చాలా మంచిదన్నమాట. కుటుంబ పరంగా ధనాన్ని ఎక్కువగా ఖర్చు చేస్తూ ఉంటారు కాబట్టి కొంత జాగ్రత్త వహించండి. ఆ తర్వాత వచ్చేసరికి సప్తమంలో కేతు సంచారం కూడా జరుగుతుంది. ఇందాక చెప్పుకున్నాం కదా దంపతులకి ఇబ్బంది ఉంటుంది అని, కాబట్టి కొంత జాగ్రత్త వహించండి. ఎంత జాగ్రత్తగా ఉంటే ఈ దంపతులకి అంత బాగుంటుందన్నమాట. కాబట్టి ఈ యొక్క మీనరాశి వారికి చూసినట్టయితే ఈ మాసమంతా కూడా అంత అనుకూలంగా లేదు. అది కాకుండా ముఖ్యంగా వీరికి ఏలినాటి శని నడుస్తుంది. ఎప్పుడైతే ఏలినాటి శని మీనరాశి వారికి మొదటి దశ నడుస్తూ ఉంది కాబట్టి కొంత జాగ్రత్త వహించాలి మీనరాశి వారు. వీరికి ఎట్లా ఉంటుందంటే ఇప్పుడు ఈయన వ్యయంలో ఉన్నాడు శని, వీరికి ఎట్లా ఉంటుందయ్యా అంటే వీరికి సరైన సమయంలో నిద్ర లేకపోవడం, నిద్ర విషయంలో భంగాన్ని కలిగిస్తాడు శని. దానివల్ల అనారోగ్య సమస్యలు గురి చేస్తాడు. ఆ తర్వాత వచ్చేసరికి మీకు మానసికంగా ఇబ్బందులు, స్ట్రెస్ పెరిగే అవకాశం.